అందరికీ నమస్తే, welcome to farmers friend Surya YouTube channel. నేను యూట్యూబ్ చూస్తుంటే కొన్ని వీడియోస్ అయితే చూస్తాను. దాంట్లో సబ్సిడీస్ వస్తున్నాయి అని వాళ్ళ బిజినెస్ కోసం డిస్ట్రిబ్యూటర్స్ యూట్యూబ్లో అయితే ప్రమోషన్ చేపిస్తున్నారు. అసలు ఒరిజినల్గా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే సబ్సిడీస్ అనేవి అయితే లేవన్నమాట. మీ దగ్గర డాక్యుమెంట్స్ అయితే కలెక్ట్ చేసి ఉంది అని చెప్పి వాళ్ళైతే బిజినెస్ చేస్తున్నారు. అసలు ఆ సబ్సిడీ ఉంటే ఎలా ప్రాసెస్ జరిగిద్ది అనేది అయితే నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ సెంట్రల్ అయినా స్టేట్ అయినా రీసెంట్గా ఆంధ్రాలో అయితే గ్రూప్ సబ్సిడీలు ఇచ్చారనమాట. అదేంటి, ఆర్బీకే ద్వారా గ్రూప్ ఫామ్ చేసుకుంటే అప్పుడు సబ్సిడీలు ఇచ్చారు. అవి కూడా ఎలాగంటే మనం కొటేషన్ తెచ్చుకుంటే ఆర్బీకే వాళ్ళు బ్యాంక్ దగ్గరికి తీసుకెళ్ళి మనకి సబ్సిడీ వచ్చేలాగా డాక్యుమెంట్స్ రెడీ చేసి చేస్తారు. కానీ ఇప్పుడు ఏం జరుగుతుందంటే కొంతమంది డిస్ట్రిబ్యూటర్స్ యూట్యూబ్లో ఏం చేపిస్తున్నారంటే డైరెక్ట్గా మేమే సబ్సిడీ ఇస్తాము, మీ పాస్బుక్, ఆధార్ కార్డు, అడంగల్ వన్ బి అనేవి కలెక్ట్ చేస్తున్నారు. మీ దగ్గర ఇవి తీసుకొని మిస్యూజ్ చేయడానికి ఆస్కారం ఉంది. ఎలాగంటే ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. ఆంధ్రాలో ఒక ఆర్బీకే సెంటర్లో ఈ పాస్బుక్లు, ఈ వన్ బి అడంగల్ యూజ్ చేసేసేసి ఈ రైతు భరోసా డబ్బులు పడతాయి కదా, పిఎం కిసాన్ నిధి, ఆ డబ్బులు అయితే వాళ్ళ ఫ్యామిలీ అకౌంట్లో పడేటట్టయితే చేశారనమాట. సబ్సిడీ ఉంటే ఏం జరుగుతుందంటే కొటేషన్ తెచ్చుకోవాలి. రైతు అనే వాళ్ళు కొటేషన్ తెచ్చుకొని బ్యాంక్లో ఇస్తే అలా పడుతుంది. డైరెక్ట్గా మీ దగ్గర ఈ డిస్ట్రిబ్యూటర్స్ అయితే ఈ పాస్బుక్లు, వన్ బి అడంగులు కలెక్ట్ చేయాల్సిన పని లేదు. ఆధార్ కార్డు తెచ్చుకొని మేము డైరెక్ట్గా సబ్సిడీ ఇస్తామని కొంతమంది చెప్తున్నారు యూట్యూబ్లో కూడా. నేనైతే పేర్లు చెప్పట్లేదు వాళ్ళవి పర్టికులర్గా. ఏంటంటే మీరు కొటేషన్ తెచ్చుకోవాలి, లేదంటే ఆంధ్రాలో అయితే ఆర్బీఐకి వాళ్ళు అయితే వ్యవసాయ డిపార్ట్మెంట్ వాళ్ళే వాళ్ళ దగ్గర కొటేషన్ ఇస్తారు. ఆ కొటేషన్ తీసుకొని బ్యాంక్లో ప్రాసెస్ చేస్తారు. ఆ బ్యాంక్ వాళ్ళు కొటేషన్ డబ్బులు డిస్ట్రిబ్యూటర్స్కి వేస్తారనమాట తర్వాత. ఇది ప్రాసెస్. కానీ కొందరు డిస్ట్రిబ్యూటర్స్ ఏం చెప్తున్నారు, డైరెక్ట్గా సబ్సిడీ మేము అప్లై చేసుకుంటాము మీరు ఇవ్వండి అంటున్నారు. అలాగైతే కాదనమాట. మీకు ఏం జరిగిద్దంటే మీరు కొటేషన్ తెచ్చుకోవాలి, బ్యాంకులో ఇవ్వాలి, ఆ బ్యాంక్ వాళ్ళు వాళ్ళకి వేస్తారు డబ్బులు. అలాగైతే ఉంటుందన్నమాట. మీరు డైరెక్ట్గా డాక్యుమెంట్స్ ఇవ్వాల్సిన పని లేదు. మామూలుగా ఎక్కడైనా కొటేషన్ తెచ్చుకునేటప్పుడు మీ డీటెయిల్స్, మీ గ్రూప్ ఇస్తే, మీ పర్టికులర్ డీటెయిల్స్ ఇస్తే చాలు. కానీ ఈ పాస్బుక్లు, వన్ బీలు, అడంగలు ఇవ్వాల్సిన పని అయితే లేదు. ఇందువల్ల ఎవరైనా ఇలాగ సబ్సిడీ ఇస్తాము అని ఎవరైనా మీకు చెప్తే మీరు నమ్మకండి, ఒకసారి కనుక్కోండి.
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో. మీ దగ్గర డాక్యుమెంట్స్ తీసుకోవాల్సిన పని లేదు, మీరు జస్ట్ డీటెయిల్స్ ఇస్తే కొటేషన్ ఇస్తారు, అది ప్రాసెస్ చేస్తారనమాట. సింపుల్గా మీ అకౌంట్లో పడుతుంది, లేదంటే వాళ్ళ అకౌంట్లో పడుతుంది, మనం పెట్టుకున్న ప్రాసెస్ బట్టి సబ్సిడీ అనేది. దీన్ని బట్టి మీరు కొంచెం జాగ్రత్త వహించి మీ డాక్యుమెంట్స్ డిస్ట్రిబ్యూటర్స్కి ఇవ్వకండి యూట్యూబ్లో చేసి. ఇది జస్ట్ వాళ్ళ బిజినెస్ ప్రమోషన్ కోసమే అలా చేస్తున్నారు. ప్రజెంట్ అయితే సబ్సిడీస్ అయితే లేవు. ఈ వీడియోని మరికొంత రైతులకి షేర్ చేసి వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలియజేయగలరని ఆశిస్తున్నాను.